సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ నిర్వహించారు. మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజలను పలకరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని బాటసార్లకు, మార్నింగ్ వాకర్స్ ను కోరారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు. వచ్చిన 5 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసిందని, హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు.
ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతోటి నడుస్తా ఉన్నారు. తర్వాత 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు కానీ, 15 లక్షల రూపాయల నగదు కానీ, రైతుల ఆదాయం రెట్టింపు కానీ, రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది. టీఆర్ఎస్ పార్టీ కూడా 3016 రూపాయలు ఇవ్వలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఇక్కడ దళిత బంధు ఇవ్వలేదు, బీసీ బంధు ఇవ్వలేదు, దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వలేదు, దళితులకు 3 ఎకరాలు ఇవ్వలేదు, చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ రెండండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కాకుండా నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది. గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నీళ్ళు అందించేటువంటి ఆలోచన ఉంది. దాంతోపాటుగా టూరిజం కింద ఎల్లమ్మ చెరువు కావచ్చు, ఇక్కడ మహాగండి ఇది కావచ్చు, మహాసముద్రం గండి కావచ్చు, ఇవన్నీ కూడా ఒక టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ చేస్తామని తప్పకుండా ఆశీర్వదించి నన్ను గెలిపించి ఆశీర్వదించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడు ఇస్తే నాకు మరింత శక్తి వచ్చి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం కాబట్టి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.